Hi friends, welcome back to our channel me Ismart Varshini Vlogs. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా ఊర్లో పండగ ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ మొత్తం అందరూ కలిసి పండగకి గుడికి వెళ్తున్నాము. అక్కడ ఫొటోస్, వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. అదే కాకుండా మా ఊర్లో బోనాలు అలాంటివన్నీ చేస్తున్నారు. అలాంటివి అవి ఏవేవి చేస్తున్నారు ఏంటన్నది మీతో షేర్ చేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి. గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇదిగో మా పాప రెడీ అయ్యి కూర్చుంది. హాయ్ చెప్పు వర్షు. హాయ్ చెప్పు. ఇదిగో మా బాబు. వీళ్ళు రెడీ అయిపోయారు, నేను రెడీ అయ్యి గుడికి వెళ్తాం. చూస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే గుడికి వచ్చాం.
అలాగే ఈ యొక్క అమ్మవారి పోతుని వేప చెట్టు తిన్నాక వేసుకోవాల్సిన కోరుతున్నాం. అమ్మవారి యొక్క పోతు వేప చెట్టు తిన్నాక వేసుకోవాల్సిన కోరుతున్నాం.
బయట అమ్మవారి యొక్క అమ్మ ఇక్కడ తీర్థం అమ్మవారి పసుపు కుంకాలు ఏమైనా బొట్టు పెట్టుకున్న ఇక్కడ బొట్టు పెట్టుకుంది ఖాళీగా ఉంది. లోనే మీ యొక్క సుందర ప్రాతపై ఇప్పుడే వచ్చిన విరాళం సుందర ప్రాతపై 500 కమిటీ వారికి డబ్బులు పంపించేస్తాను, గమనించాలి. పండగ కార్యక్రమంలో
పండగ మహోత్సవం అతి వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భక్త మహాశయులు ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం.
ఇక్కడ కొన్ని దుకాణాలు అయ్యి.
జై భవాని.
నిండా పంపిస్తాను నూనె. చాలు చాలు. అమ్మ నా చున్నీ అక్కడ ఉందా పచ్చది?
ఘటాలు అమ్మవారు చూపించి పక్కన నుంచి బయటకు వెళ్ళిపోవాలి. చూపించి కమిటీ వాళ్ళు ఘటాలు దించండి. అమ్మవారు చూపించి వెళ్ళిపోవాలి. అమ్మవారు చూపించి పక్క వెళ్ళిపోవాలి. అమ్మవారు చూపించి పక్క వెళ్ళిపోవాలి. కమిటీ వారు ఘటాలు దించాలి జాగ్రత్తగా. అమ్మవారు చూపించి పక్కన ఘటాలు దించాలి. కమిటీ వారు దించండి. 45 కుర్రాళ్ళు ఆ ఘటాలు దించండి.
కమిటీ కూడా వాళ్ళు దించాలి ఘటాలు. ఘటాలు దించాలి. వెళ్ళిపోవాలమ్మా, బయటికి వెళ్ళిపోవాలి. ఇంకా బయట చాలా మంది రావాలి, వెళ్ళిపోవాలి అందరూ. అమ్మ వెళ్ళిపోవాలి. బయటికి వెళ్ళిపోవాలి.